Telugu నాటకరంగం ఒకప్పుడు ప్రజల జీవితాలలో ఒక భాగంగా ఉండేది. గ్రామీణ ప్రాంతాలలో సంచార నాటకాలు, నగరాలలో ప్రయోగాత్మక నాటకాలు అనేక మందిని ఆకట్టుకునేవి. అయితే ఆధునిక కాలంలో cinema, T V serials, web series వంటివి ఇతర వినోద మార్గాలు ఆవిర్భావంతో నాటకాల ప్రజాదరణ తగ్గుముఖం పట్టింది. తెలుగు నాటకరంగం మన సంస్కృతికి అద్దం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నాటకరంగ దినోత్సవం నాడు కళలు, కళాకారులు గుర్తుకొస్తారు తప్ప తరువాత సమయంలో చిన్నచూపు చూస్తారు. నాటకరంగ అభివృద్ధికి ప్రసంగాలలో పెద్దపీట వేస్తారు. కానీ ఆచరణలో ఆవగింజంత ఆలోచన పెట్టకపోవడం దురదృష్టకరం. దీనిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ప్రభుత్వం, కళాకారులు మరియు ప్రేక్షకులు కలిసి కృషి చేస్తే నాటకరంగం తిరిగి ఉజ్వల భవిష్యత్తును సాధించగలదు.
తెలుగన్నా తెలుగు భాష అన్నా నాకు చాలా ఇష్టం. తెలుగు పద్యమన్నా కూడా చాలా ఇష్టం. అందుకే శ్రీకృష్ణదేవరాయలు అంటాడు, తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెనుగు ఏను తెలుగు వల్లభుండా తెలుగ కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా. ఆ అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. పది భాషలు తెలిసిన ఒక రాజు ఈ దేశ భాషలందు తెలుగు లెస్స అనడం చాలా గర్వం. కాబట్టి ఏ భాషకు లేనటువంటి పద్యం మన తెలుగు భాషకే ఉండడం, అటువంటి పద్యాల్ని రచించుకుంటూ తిరుపతి వెంకట కవులైతే, కొప్పరపు సుబ్బారావులు అయితేనే వీళ్ళందరూ కూడా తెలుగు భాషను రచించారు.
అదేవిధంగా టీజీవీ కళాక్షేత్రం తరపున మేము పత్తి ఓబులయ్య గారి దర్శకత్వంలో అనేకమైనటువంటి రచనలు, చాలా రచనలు చేశాం. నేను కూడా దుర్యోధనుడుగా, హరిశ్చంద్రుడుగా, భవానీ శంకరుగా, అభికాసురుడుగా, తర్వాత సహస్ర కవచుడుగా, ఘటోత్కచుడుగా, భీమునిగా, దుర్యోధనుడిగా అనేక పాత్రలు వహించి దాదాపు పద్దెనిమిది వందల నాటకాలు మరి ఇటువంటి పాత్రను పోషిస్తూ ఆడుతున్నాం. ఇక ఇటువంటి పద్యాన్ని రచించుకోవాల్సిందిగా భావితరాలు కూడా చెప్పవలసిన బాధ్యత కూడా మాలాంటి సీనియర్ కళాకారులకు ఉందని నేను గర్వంగా చెప్తున్నాను.
నేను దుర్యోధనుడు, భీముడు, ఇంకా రాక్షస పాత్రలు ఏమైనా పౌరాణికంగా విలన్ ఉన్న పాత్రలన్నీ నేను ధరిస్తాను సార్. నాకు ఆ భాష అంటే ఎక్కువ. పద్యము బతక బతికి చచ్చిపోతుంది, దాన్ని బతికించాలని మా తాపత్రయము ఉపాధ్యాయునిగా. తర్వాత మాకు టీజీ వెంకటేష్ గారు కర్నూలులో మంచి ఏసీ థియేటర్ కట్టించినాడు, ఆడిటోరియం కట్టించినాడు. దానికి అధ్యక్షుడు మా పత్తి ఓబులయ్య అయిపోయింది దాకా మీతో మాట్లాడినారు. ఆయన పద్యాన్ని బతికిస్తున్నాడు సార్. ఆయన ప్రతి నెల ఒక నాటకాన్ని అక్కడ ఆడిపిస్తాడు. ప్రతి ఎక్కడ పోటీలు జరిగినా కర్నూలు నుంచి మేము మా టీజీ కళా సమితి నుంచి కూడా పాల్గొని అనేక సార్ చెప్పినట్టు ముప్పై ఎనిమిది నందులు టీజీ కళా సమితికి తీసుకురావడం జరిగింది. అందులో మేము ఉండడం మాకు గర్వంగా ఉంది. మా పాత్ర మేము ఉన్నందుకు టీచర్గా మాకు చాలా ఆ పద్యం పాడుతున్నప్పుడు మాకు చాలా ఆనందం కలుగుతుంది సార్. మాకు ఆ పద్యాన్ని ఇంకా తరతరాలకు అందించాలని మా కోరిక. కాకపోతే ఎవరు దాన్ని కొంచెం ఖర్చుతో కూడుకున్నది, దాన్ని పోషించాలంటే కొంచెం ఎక్స్పెన్సివ్. మేమంటే ఉద్యోగస్తులము, ఉద్యోగం లేకున్న వాళ్ళు కొంచెం పద్యాలు పాడి దాన్ని బతికించాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. మేము ఉద్యోగస్తులం కాబట్టి కొద్దిగా అనుకూలంగా ఉంది అంతే. Okay sir. అంతరించిపోతున్నాయి పద్య నాటకాలు. ఎవరు అది చెప్పినాను కదా, ఎక్స్పెన్సివ్, అది చాలా ఖర్చుతో కూడుకునేది. అది ఈ పద్య నాటకం దాదాపు పోతూ ఉన్నాయి. ఎప్పుడో ఇక్కడ మన ఇద్దరు హరిబాబు మాదిరి అక్కడక్కడ నంది నాటకాలు, పరిషత్ నాటకాలు పెడుతున్నారు కానీ దాంట్లోకి పోతున్నాం. కానీ ఇంకా ఇంకా పల్లెల్లో అయితే జాతరలు, ఉరుసులు ఆ ప్రాంతాల్లో విపరీతమైన జనం ఉంటారు, జాగరణ ఉంటుంది. అక్కడ మమ్మల్ని పిలుచుకుపోయి నాటకం ఆడి ఆడిపించుకుంటారు సార్. అప్పుడు ఆ జనాలు చూస్తే మాకు ఆనందము, అప్పుడు ఆనందం కనిపిస్తుంది. అప్పుడు ఎంతమందికి పాడు వింటున్నారో అది అది చూసినప్పుడు మాకు ఆనందం కనిపిస్తుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.